హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు హైదరాబాదీ రెస్టారెంట్ స్టైల్లో దమ్కా చికెన్ అలాగే dum ka ghosh ఈ రెండు రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒకటి చికెన్ తోటి, ఒకటి మటన్ తోటి, రెండు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంట్లోనే మీరు సింపుల్గా చేసుకోవచ్చు, రెస్టారెంట్కి వెళ్లకుండానే. ఎలా చేయాలో చూపిస్తాను. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి. ఫస్ట్ రెసిపీగా హైదరాబాదీ స్టైల్లో దమ్ చికెన్ ఇంట్లోనే మనం సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
ఫస్ట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడానికి ఇలా ప్యాన్లో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నాను కాబట్టి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అదే మీరు కేజీ చికెన్ చేసుకునే పని అయితే ఒక నాలుగు ఉల్లిపాయల దాకా తీసుకొని వేయించుకోండి. చూసారా, ఈ కలర్ వచ్చిన దాకా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి ఒక పేస్ట్ తయారు చేసుకుందామండి. ఈ పేస్ట్ వల్ల మీకు రిచ్ టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. ఒక పది లేదా పన్నెండు బాదం పప్పులు వేయండి మిక్సీ జార్లో. దీంట్లోనే పది లేదా పన్నెండు దాకా జీడిపప్పులు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి మీరు. చూసారా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న గిన్నెను కానీ ఏదైనా ప్యాన్ కానీ తీసుకోండి. అడుగు మందంగా ఉంటే కర్రీ అనేది అడుగును మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను ఇక్కడ కాస్త చిన్న ముక్కలుగానే కొట్టించుకున్నానండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయని. కాస్త పెద్ద ముక్కలు అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు ఈ చికెన్లో ఒక రెండు టీ స్పూన్లు సాల్ట్ వేయండి. రెండు టీ స్పూన్లు సరిపోతుంది, కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే చూసుకొని వేసుకోండి. దీంట్లోనే రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే ఒక అరబద్ద నింబబద్దను తీసుకొని రసాన్ని పిండుకోండి. దీంట్లోనే ఒక వంద గ్రాములు పెరుగు వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ ఆనియన్స్ని ఇలా చేత్తో నలిపి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, one and half teaspoon ధనియాల పొడి, ఒక teaspoon garam masala powder, one and half teaspoon కారం. మనం పచ్చిమిర్చి మిరియాల పొడి కూడా వేసాం కాబట్టి one and half teaspoon కారం సరిపోతుంది. మీరు ఇంకా బాగా స్పైసీగా కావాలి అంటే ఇంకొద్దిగా వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, దీంట్లోనే ఒక రెండు టీ స్పూన్లు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. ఇది మంట ఉండదు, కర్రీకి మంచి కలర్ని ఇస్తుంది. దీంట్లోనే one and half teaspoon దాకా కసూరి మేతిని తీసుకొని పెనం మీద వేసి వేడి చేశారంటే ఈ విధంగా నలిపితే పొడి పొడిగా అయిపోతుందండి. కసూరి మేతిని వేస్తున్నాను. అలాగే వన్ ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, యాలకుల్ని ఇలా విడతీసి వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి బాగుంటుంది. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా వేయండి. అలాగే కొద్దిగా పుదీనా కొత్తిమీరని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న కాజు బాదం పేస్ట్ని కూడా వేసుకోండి. దీంట్లోనే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ తోటి కర్రీ భలే రుచిగా ఉంటుంది. ఈ నెయ్యి పడదనుకోండి మీకు, అంటే కొంతమందికి నెయ్యి పడదు కదా, అలాంటి వాళ్ళు నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. కానీ బటర్ వేసే కంటే నెయ్యి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. దీంట్లోనే మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేయండి. నేను ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంది కదండి, అదే వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలకి మసాలా మొత్తం బాగా పట్టేటట్టు కలపండి. అయ్యో బాబోయ్, ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసామని అనుకుంటున్నారా? నేను కూడా అట్లానే అనుకున్నానండి. కానీ కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత టేస్ట్ చూస్తే మటుకు ఎక్సలెంట్గా ఉంది, అంత బాగా వచ్చిందండి.
చూసారా, ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసేయండి. మీకు బాగా మ్యారినేట్ అవ్వాలండి. అంటే చికెన్ ముక్కలకి మసాలా బాగా పడుతుంది. ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేశారంటే, మీకు అంత టైం లేదు అంటే ఒక వన్ అవర్ అయినా సరే బాగా నాననివ్వండి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక రెండు గంటల తర్వాత మూత తీసేసి ఇలా సిల్వర్ పేపర్ని ఈ విధంగా ఈ ప్యాన్ పైన పెట్టి క్లోజ్ చేసేయండి. మనకి ఆవిరి బయటికి పోకుండా ఉండాలి, ఎందుకంటే మనం దమ్ చేస్తాం కాబట్టి ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండడం కోసం ఇలా సిల్వర్ పేపర్ని పెడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర సిల్వర్ పేపర్ లేదనుకోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా గోధుమ పిండిని ఈ విధంగా రౌండ్గా చుట్టేసి పైన గట్టిగా మూత అదిం పెట్టేశారనుకోండి, మీకు ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుందండి. నేను సిల్వర్ పేపర్ ఉంది కాబట్టి నేను సిల్వర్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా సిల్వర్ పేపర్ మొత్తాన్ని పెట్టేసిన తర్వాత దీనిపైన ఆవిరి బయటికి పోకుండా మూతను పెట్టేసి ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇలా ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా వేడి చేసిన పెనాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఆ పెనం పైన గిన్నెని పెట్టేసి దమ్ చేయాలండి. దీన్నే దమ్ చేయడం అంటారు. ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఇరవై ముప్పై నిమిషాలన్నా అలా దమ్ చేయండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఆయిల్ కూడా మీకు ఈ విధంగా పైకి వచ్చింది కదా, అడుగును కూడా ఏమి మాడలేదండి. ఒకవేళ మీకు అడుగున మాడుతుంది అని డౌట్ వచ్చింది అనుకోండి, మధ్యలో ఒకసారి సిల్వర్ పేపర్ తీసేసి ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేయండి. ఒకవేళ అడుగున మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి మొత్తం బాగా కలిపేసుకొని మళ్ళీ సిల్వర్ ఫాయిల్తో క్లోజ్ చేసి మళ్ళీ మూత పెట్టేసి దమ్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. చూసారా కర్రీ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఒక ముక్కను కూడా తుంచి చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా ఉడుకుంటుంది.
చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిందండి. భలే ఉంది కూర మటుకు టేస్ట్. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో కావాలంటే మీరు లాస్ట్గా కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. నేనైతే కొత్తిమీర కూడా ఏం వేయలేదు. వేడి వేడిగా చపాతీ, నాన్, బటర్ నాన్ ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా వేసుకొని తినండి. అద్దరిపోయింది కర్రీ టేస్ట్, అంత బాగొచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్కి వెళ్లకుండానే ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించాను కదా, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు రెండవ రెసిపీగా హైదరాబాదీ స్టైల్లోనే దమ్కా గోష్. ఇది మటన్తో చేస్తారండి. చిక్కటి గ్రేవీతోటి సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎలా చేయాలో రండి చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ మటన్ని వేసుకోండి. ఈ మటన్ని మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్స్తో ఉన్నదైనా తీసుకోండి. అలాగే ముక్కలు మటుకు మీడియం సైజు ఉండేటట్లు కొట్టించుకోండి, మనకి తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ మటన్లో ఒక tea spoon salt, half tea spoon పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని
ఒక అర గ్లాసు నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి కుక్కర్ని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి. ఈలోపు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పది లేదా పన్నెండు బాదం పప్పులు వేసుకోండి. అలాగే పది లేదా పన్నెండు జీడిపప్పులు వేసుకోండి. దీంట్లోని ఈ సైజులో ఉన్న ఒక ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ తర్బూజా గింజలు వేసుకోండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని దీంట్లోనే వన్ ఇంచు దాకా చెక్క వేసుకోండి, మూడు యాలకులు వేసుకోండి, నాలుగు లవంగాలు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయల్ని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకోవాలండి. మీడియం సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు తీసుకోండి, పెద్ద సైజ్ అయితే ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి ఆయిల్లో వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే మీకు ఈ విధంగా వేగుతాయండి. ఇలా వేగిన ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు మటన్ కూడా ఉడుకుంటుందండి. నాలుగు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఒక ముక్కని తుంచి చూపిస్తాను. చక్కగా ఉడికింది కదా. ఇంకేమన్నా మనకి కొద్దిగా ఉడకలేదు అనిపిస్తే మనం దమ్ చేసేటప్పుడు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన ఈ మటన్ని అడుగు మందంగా ఉన్న ఏదైనా పాత్రని తీసుకొని లేదా ఏదైనా ప్యాన్ని తీసుకొని దాంట్లో వేసుకోండి. నీళ్లతో సహా వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా ఈ విధంగా చేతితో నలిపి వేసుకోండి. మామూలుగా అయితే రెస్టారెంట్స్ వాటిల్లో పచ్చి మటన్లోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటేసారి కలిపేసి మ్యారినేట్ చేసి దమ్ చేసేస్తారండి. వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి మటన్ అనేది బాగా దమ్ అవుతుంది. మనం ఒక హాఫ్ కేజీ అలా తక్కువ క్వాంటిటీలో ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ముందుగా కుక్కర్లో ఉడికించుకొని చేసుకుంటే మటన్ అనేది బాగా ఉడుకుతుందండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నలిపి వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెండు వందల గ్రాములు పెరుగు వేసుకోండి.
దీంట్లోనే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకుని కాజు పేస్ట్ని కూడా వేసుకోండి.
ఆల్రెడీ ఈ రెసిపీని నేను మా పెళ్లి రోజు ఇంట్లో చేశానండి. అప్పుడు అన్నీ డైరెక్ట్గా కలిపి దమ్ చేశాను. అప్పుడు నాకు మటన్ సరిగ్గా ఉడకలేదండి. అందుకని ఫస్ట్ నేను కుక్కర్లో ఉడికించి ఈ రెసిపీని మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లోనే రెండు టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
అలాగే one and half teaspoon దాకా కారం వేసుకోండి. మీరు ఇంకా బాగా స్పైసీగా కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి half teaspoon, garam masala powder ఒక టీ స్పూన్, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం మటన్ ఉడికించేటప్పుడు వేసామండి, అందుకని చూసుకొని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పుదీనాను కూడా సన్నగా కట్ చేసి వేయండి. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కంపల్సరీ వేసుకోండి, దీనివల్ల మీకు ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీకు నెయ్యి పడదు అంటే అప్పుడు స్కిప్ చేసేయండి. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిలే వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు లాస్ట్గా ఒక అరబద్ద నిమ్మబద్ద తీసుకొని ఇలా రసాన్ని పిండుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మనం మటన్ అనేది ఆల్రెడీ కుక్కర్లో వేసి ఉడికించుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదండి ఉడకడానికి. ఆల్రెడీ హాఫ్ వరకు మనకి మటన్ కుక్ అయి ఉంటుంది. ఇంకేమన్నా కొద్దిగా ఉడకలేదు అనిపిస్తే మనకి దమ్ చేసేటప్పుడు ఈజీగా ఉడికిపోతుందండి. ఫస్ట్ టైం నేను ఈ రెసిపీ చేశాను అన్నాను కదా, అప్పుడు చాలా టైం తీసుకుందండి ఉడకడానికి. అంతసేపు ఉడికించినా కానీ నాకు అడుగును మాడిపోయింది, ముక్క మటుకు సరిగా ఉడకలేదు. అందుకని నేను మీకు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకోండి, చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ సూపర్గా ఉందండి ఇలా చేస్తే. ఇలా కలుపుకున్న తర్వాత సిల్వర్ ఫాయిల్ తోటి ఇలా క్లోజ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ లేదనుకోండి, గోధుమ పిండి పిండి ముద్దని ఇలా ఈ పాత్రకి రౌండ్గా చుట్టేసి దానిపైన ప్లేట్ పెట్టి ఆవిరి పోకుండా గట్టిగా అదిమి పెట్టేయండి. ఆవిరి అనేది మనకి బయటికి పోకూడదండి, అప్పుడే మీకు బాగా దమ్ అవుతుంది. ఇప్పుడు ఇలా సిల్వర్ ఫాయిల్ చుట్టేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు గంటలు ఇలాగే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక రెండు గంటల తర్వాత ఏదైనా పాత పెనాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ పెనాన్ని ఒక పది నిమిషాలు బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి డైరెక్ట్గా ఈ పాత్రని ఈ పెనం పైన పెట్టేసి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అలా వదిలేసేయండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూసారనుకోండి, మీకు చిక్కటి గ్రేవీ లాగా తయారవుతుంది. ఇప్పుడు చూడండి, సుమారుగా నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా గ్రేవీ రెడీ అయిపోయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. హైదరాబాదీ రెస్టారెంట్ స్టైల్లో దమ్కా మటన్ లేదా dum ka ghosh అని కూడా అంటారు. ఎంత సింపుల్గా ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చో చూసారు కదా. ఇలా రెడీ అయిన తర్వాత లాస్ట్గా మీకు నచ్చితే సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోండి. కొత్తిమీర వేయకపోయినా బాగానే ఉంటుంది. ఒక ముక్కని తుంచి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. చాలా మెత్తగా ఉడికిందండి మటన్ కూడా. ఇది మీకు నాను, బటర్ నాను, చపాతీ, రోటీ, పుల్కా, జీరా రైసు ఇలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. రెస్టారెంట్కి వెళ్లకుండానే చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించాను కదా, ఇంకెందుకండి మీరు కూడా చేసుకోండి.
మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.